Hello guys, good morning. ఈరోజు మనం డిస్కషన్ చేసిన టాపిక్ Telangana padalu. అంటే ఇప్పుడు బుక్కులు ఉన్న తెలంగాణ పదాల గురించి మనం తెలుసుకుంటాం. Telangana padalu అంటే తెలుసుగా, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా వస్తుంది, దీన్ని మాండలిక అని అంటారు. ఇప్పుడు Telangana padalu కొన్నింటి వాళ్ళ అర్థాలు తెలుసుకుందాం. ఫస్ట్ కందిలి. కందిలి అంటే లాంతరు. లాంతర్ అంటే తెలుసు కదా, పూర్వకాలంలో లైట్ లాగా వాడుకునేవారు, దాన్ని కందిలి అంటారు. మన తెలంగాణ భాషల్లో కందిలి అంటారు. దాని అర్థం ఏంటంటే లాంతరు. అట్లాగే గోందు. గోందు అంటే జిగురు. పుస్తకాలు చినిగిపోయినప్పుడు కానీ ఏదైనా అతక పెట్టడానికి వాడేవి గోందు. దానికి జిమ్మలు, ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే కొంచెం తేడా ఉన్నది. జిమ్మలు అంటే చేపలు. జిమ్మలు అంటే ఏంటిది? చేపలు. అట్లాగే ఆపతి. ఆపతి, ఈ పురాణం బాగా ఆపతి వచ్చింది అంటారు కదా, ఆపతి అంటే కష్టం. లగాంచి అంటే గట్టిగా. లగాంచి అంటే అర్థమైంది గట్టిగా. ఉరుకు అంటే పరుగు. అండ్ రికామ్ అంటే తీరిక. రికామ్ లేకుండా పని చేస్తున్నాం అంటారు కదా, రికామ్ అంటే అదే అనమాట. రికామ్ అంటే తీరిక. అనగా దడి అంటే కంచె. మనం పూర్వకాలం నుంచి ఈ పశువుల కొట్టంలో కట్టేవి దడి అనమాట. అయిన తర్వాత మునుపు. మునుపటి క్రితం అంటారు కదా, క్రితం అంటే మునుపు అంటే క్రితం. అంటే ఇంకా సొక్కం, మంచి నిజాయితీ. సొక్కం అంటే సొక్కంగా పిల్లగాడు అంటారు కదా, అంటే మంచి పిల్లగాడు అని అర్థం అనమాట. అంటే సొక్కం అంటే మంచి నిజాయితీ. అని అల్కగా అంటే తేలికగా. అల్కగా అంటే తేలికగా, ఈజీ ఇంగ్లీష్లో అయితే. ఉసికే అంటే ఉస్కా. అయినాక బుక్క అంటే తినడం, ఒక బుక్క అనమాట. అదిన అయిన తర్వాత సందుగు. సందుగా అంటారు వెనకడికైతే, అది పెట్టే. అయితే మనకు బోళ్ళు. బోళ్ళు అంటే వంట పాత్రలు లేదా వంట గిన్నెలు. బయానా అంటే ముందు ఇచ్చేది, అడ్వాన్స్ ఇంగ్లీష్లో అయితే ముందు ఇస్తారు, ఏదైనా కొనుక్కునే ముందు ఇచ్చేది అనమాట. అయినాక యారాలు, బాగా కొట్టుకుంటోళ్ళు, దీనికి మంచి అర్థము అంటే తోడుకోడళ్ళు. అయిన తర్వాత తిర్లమర్ల. తిర్లమర్ల అంటే ముందుది వెనక, వెనుకది ముందు అన్నమాట. అయినాక ఎల్లెలకల. ఎల్లెలకల పడ్డారు కదా, అంటే వెల్లకిల పడడం అనమాట. బోర్ల బొక్కలు అంటే ముంగడికి. అంతే అమడాలు. అమడాలు అంటే అమడాలు అంటారు కదా, వాళ్ళన్నమాట, అంటే కవల పిల్లలు. అయితే దూప. దూప అంటే దాహం లేదా దప్పిక. అట్లాగే దేవులాట అంటే వెతకడం. అలాగే తక్కెడ అంటే త్రాసు. అనగా దురస్తు. దురస్తు అంటే బాగా చేయడం, రిపేరింగ్ అనమాట. దురస్తు ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే కొంచెం వేరే ఉంది. అట్లాగే తప్పుకు అంటే మూత, మనకు తెలిసినది. అయినాక బుగులు అంటే భయము. అనగా చెండు అంటే బాలు. అట్లాగే పుడ అంటే ప్యాకెట్, ఒక పుడ బిస్కెట్ ప్యాకెట్ అంటారు కదా అట్లా. అట్లాగనే కారటు అంటే ఉత్తరము. అగడు, అగడు పట్టినోడు అంటారు కదా, అగడు అంటే అత్యాశ. అలాగే సైసు. సైసు అంటే ఉండు, విన్ సైసు అంటే ఉండు అన్నమాట. కొప్పెర అంటే వేడి నీళ్ళు కాగబెట్టుకునే పాత్ర అన్నమాట అది. తంతే అంటే మెట్టు, మెట్లు లేదా అనగా కపాయం అంటే పొదుపు. కపాయం అంటే పొదుపు అనేది గుర్తుపెట్టుకోండి. Thank you.